Mahesh Babu Rajamouli combo సినీ ప్రియుల మొత్తం దృష్టి ఈ కాంబో పైనే ఉంది. ఈ సినిమా గురించి ఏ విషయం బయటికి రానివ్వడం లేదు రాజమౌళి. ఆఖరికి ప్రియాంక చోప్రా హీరోయిన్గా ఫిక్స్ అయిందన్న విషయాన్ని కూడా మీడియాకు చెప్పలేదు. కాకపోతే ఇన్సైడ్ వర్గాల ద్వారా ఒక్కొక్క విషయం బయటికి వస్తూనే ఉన్నాయి. తాజాగా ఈ సినిమాలోని మహేష్ పాత్ర గురించి ఓ హింట్ బయటకొచ్చింది. ఈ సినిమాలో మహేష్ రుద్రాగా కనిపిస్తాడట. అది తన క్యారెక్టర్ పేరు. గుంటూరు కారంలో రమణ, కలేజాలో సీతారామరాజు, అతడులో పార్థు, ఇంకా పోకిరిలో పండు. ఇలా మహేష్ సినిమా టైటిల్సే కాదు, తన క్యారెక్టర్ పేర్లోనూ ఒక యూనిక్నెస్ ఉంటుంది. మరి రుద్రాని మహేష్ ఫ్యాన్స్ ఎంతవరకు ఓన్ చేసుకుంటారో లేదో చూడాలి. ఇటీవల హైదరాబాద్లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో పన్నెండు రోజుల పాటు షూట్ చేశారు. ఓ కీలకమైన సన్నివేశాన్ని తెరకెక్కించారు. ఈ షూట్లో మహేష్, ప్రియాంక చోప్రాతో పాటు నానా పాటేకర్ కూడా పాల్గొన్నారని తెలుస్తుంది. ఈ సినిమాలో నానా పాటేకర్ మహేష్ తండ్రిగా నటించనున్నారని సమాచారం. అయితే ఈ విషయాన్ని కూడా టీం బయటకు రానివ్వలేదు. కొత్త షెడ్యూల్ ఒరిస్సాలో ప్రారంభమైందని సమాచారం. ఇక్కడ మరో పదిహేను రోజుల పాటు షూటింగ్ జరగబోతుంది. ఈ చిత్రం కోసం గరుడ అనే పేరు పరిశీలనలో ఉంది. అయితే పాన్ వరల్డ్ సినిమా కాబట్టి ఇంగ్లీష్ టైటిల్ కోసం చిత్ర బృందం అన్వేషిస్తుంది.